Hi friends, welcome back to Magic Kitchen. ఈరోజు బెల్లం గవ్వలు తయారు చేయడం చూద్దాం. కొలతలు కరెక్ట్గా చెప్తానండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక అర కేజీ మైదా తీసుకోవాలండి. అలాగే ఒక అర కేజీ బొంబాయి రవ్వ, సుజీ అంటారు కదండి అది. అలాగే ఒక టీ గ్లాసు నెయ్యి కానీ నూనె కానీ డాల్డా కానీ. నేను నెయ్యి తీసుకున్నానండి, పిల్లలకు కూడా మంచిది కదా. స్మెల్ కూడా నెయ్యి చాలా బాగా వస్తుంది, టేస్ట్గా కూడా ఉంటాయి నెయ్యి వేస్తే నూనె కన్నాని. చిటికుడంత ఉప్పు వేసుకుని ఇది బాగా కలుపుకోవాలండి వాటర్తోని. వేడి నీళ్ళు అవసరం లేదు, చల్లనీటితోనే కలుపుకోవాలి. బాగా మసాజ్ చేయాలండి దీన్ని. కలపడం అంటే ఇంకా ఎంత బాగా మనం అలా కలిపితే అంత బాగా వస్తాయి గుల్లగాని. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుని మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత చూసారా అలా ఉండాలి. ఇంకా గట్టిగా ఉంటే కనుక ఇంకొంచెం నీళ్లు పోసుకుని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇది ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి గుల్లగాని. ఇవరకు మేమైతే చిన్న చిన్న ఉండలుగా చేసేవాళ్ళం అండి. ఇది చాలా తొందరగా అయిపోతుంది. ఇలా చేసుకుని పొడవగానే నైఫ్తో కట్ చేసుకుంటే మనం ఉండలు అన్నీ ఒకే సైజు వస్తాయి. ఉండలు కూడా చుట్టుకోవాల్సిన అవసరం ఉండదు, తొందరగా అయిపోతుందండి. ఇప్పుడు గవ్వలు చేసి బల్ల ఉండాలండి కంపల్సరీగాని. దీంతో అయితేనే మనం గవ్వలు చేయగలం. చూసారా, అలా నొక్కితే ఉండ చేసుకోకపోయినా అలా కట్ చేసిన పీస్తో అలా వచ్చేస్తాయి అన్నమాట. కొంచెం నూనె కానీ నెయ్యి కానీ ఆ బల్లకి రాసుకోవాలండి, గవ్వల బల్ల అంటారు దాన్ని. అలాగే ఆయిల్ వేడయ్యాక గవ్వలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఫ్రై అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్, లేకపోతే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వేగ పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటుంది.
ఆ కలర్ రావాలండి. బాగా రంగు వచ్చిన కొంచెం చల్లారేటప్పటికి ఇంకా రంగు ముద్ర రంగు వచ్చేస్తుంది. ఈ రంగు అయితే సరిపోతుందండి. ఇలా తీసేసుకోవచ్చు. ఇంకా అలాగే ఒక అర కేజీ బెల్లం తీసుకోవాలి. దీన్ని పాకం పట్టుకోవాలండి. ఓ టీ గ్లాసు వాటర్ పోసుకోవాలి. అర అర కేజీ బెల్లం అనమాట అండి ఇది. చూసారా, గవ్వ చల్లారిన తర్వాత అలా ఇరగాలన్నమాట. లోపల కూడా పచ్చి లేకుండా ఎంత బాగుందో చూసారా. అది ఇప్పుడు పాకం పట్టుకుందాం. ఈ పాకం కూడానండి గవ్వ ఒకసారి ముంచి తీస్తే ఆ గవ్వకు పట్టుకోవాలండి ఆ పాకం. లేదంటే కనుక తీగ పాకం చూసుకోవాలి మనం. చూసారా, అలా పట్టుకున్న గవ్వని ఆ పాకం సరిపోతుంది. అదే లేత పాకం అయితే కనుక గవ్వ నుంచి జారి వచ్చేస్తుంది అనమాట, పట్టుకోదు గవ్వకి. లేదంటే ఇలా ఏలుతో చూసుకున్న పాకం బాగా ముద్ర కాకుండా లేతగా కాకుండా అలా తీగ వస్తుందండి. అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేగించి పెట్టుకున్నాం కదా గవ్వలు, దాంట్లో ఈ పాకం తెచ్చుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు అడుగు నుంచి బాగా కలపాలండి, గవ్వలకు పట్టేలాగా స్పీడ్గా కలుపుకోవాలి. కరెక్ట్ కొలతండి, ఇంకా అన్నీ అర కేజీలే. ఒక అరసోల మట్టుకు నెయ్యి వేసుకున్నాను, చిటికెడంత ఉప్పు. ఒక ఇరవై రోజుల దాకా నిల్వ ఉంటాయండి. చాలా బాగుంటుంది స్నాక్ ఐటమ్, చేసుకోండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవి. నెయ్యి వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తాయండి. నూనె కన్నా నెయ్యి వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో.